అబ్బా, ఈ బర్డ్ ఫ్లూ వచ్చి మొన్న మొన్ననే మస్తు కోళ్ళు చచ్చిపోయినాయి. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఏమో ఈ రోగం పాడుగాను తెలియనే తెలియదు. కోళ్ళు అయితే మస్తు చచ్చిపోతున్నాయి. మొన్ననే అయిపోయింది కదా, ఇక మళ్ళా ఎందుకు బెదరగొడతానో శ్రీవల్లి అని అనుకుంటారా? ఒక పారి చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
కౌసు తింటోళ్ళకు పెద్ద పరేషానే వచ్చింది కదా. మటన్ ముట్టుకుందామంటేనేమో ఎక్కువ రేటాయ్, చేపలు ముట్టుకుందామన్నా ఎక్కువ రేటాయ్, అగ్బోలకు వచ్చేది చికెనేనాయే. ఈ చికెన్ మీద రోజుకో గుసగుస బయటికి రావట్టే. ఇగో ఇప్పుడు నల్గొండ జిల్లా కేతపల్లి మండలం చెరుకుపల్లిల ఊర్ల బోర్ల పడుతూ సొమ్మగిలుతూ చచ్చిపోయినాయట. ఇక వీటికి ఏమైంది ఏందనేది హైదరాబాద్ నుంచి డాక్టర్లు వచ్చి బెడ్ శాంపిల్స్ తీసుకొని వైద్య పరీక్షలు చేస్తున్నారట పట్నంలో. ఇగో అన్న చెప్తాడు ఇనూరి.
బాయిలర్ కోళ్ళ ఫార్మర్ని మేము ప్రీమియం కంపెనీ నుంచి పిల్లలు వేసుకుంటాం. గత బ్యాచ్ పోయిన బ్యాచ్ 7,000 పిల్లల దాకా చచ్చిపోయినాయి. మాకు 4 లక్షల రూపాయల దాకా నష్టమైంది. ప్లస్ ఫస్ట్ పిల్లలు కూర్పట్ల పడి కూకునట్టునే చనిపోవడం జరిగింది. మరియు ఒక వారం రోజుల తర్వాత, వారం రోజుల లోపలనే రోజు 1000, 1500 అట్లా 7,000 పిల్లల దాకా చచ్చిపోయినాయి. ఈ డాక్టర్లు హైదరాబాద్ నుంచి ప్రీమియం కంపెనీ వాళ్ళు డాక్టర్లని వాళ్ళని పిలిపించి టెస్టులు చేసారు, బ్లడ్ శాంపిల్ తీసుకొని పోయారు. కానీ ఏం జబ్బు అనేది కూడా వాళ్ళు మాకు ఇంతవరకు ఇన్ఫార్మ్ చేయలేదు. ఈసారి కూడా పిల్లలు వేస్తారో ఏరో తెలియదు, వేయడానికి వాళ్ళు కూడా సుముఖంగా లేరు. దీన్ని గమనించి మన ప్రభుత్వం మాకు ఈ నష్టపరిహారం కింద సాయం చేయాలని కోరుకుంటున్నాం.
దగ్గర దగ్గర 4 లక్షల దాకా నష్టం వచ్చిందట. జర సర్కారు ఎట్లయినా ఆదుకోవాలి మమ్మల్ని, గింత నష్టం వచ్చిందని వేడుకుంటున్నాడు. ఇక చచ్చిపోయిన కోళ్ళను అన్నిటిని జేసీబీతో పొక్క తీసి పాతి పెట్టిరట. కానీ ఇట్లా కోళ్ళు చచ్చిపోవడం అయితే తీవ్ర కలకరమే లేపుతుంది అనుకో రాదురి. ఓ దిక్కు బయటంతా బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనబట్టే. ఇగో ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఇట్లా ఉత్తుత్తగానే కోళ్ళు చచ్చిపోయేసరికి ఏమైతుంది, ఈ కోళ్లకు తినల్లా వద్దని చాలా మందిలో గుబులు ఇంకా మరింత పెరిగింది అనుకో రాదురి.
ఎవరు కూడా మా కాడికి రాలేదు, వాళ్ళకి ఇంత స్పందించ కూడా స్పందించలేదు. జేసీబీ తోటి గుంట తీసి గుంటలో పోసి పూడ్పించినాం. మాకు కంపెనీ భరిస్తుంది, దానా కానీ మెడిసిన్ కానీ ఏది కానీ కంపెనీ ఇస్తుంది. మేము దాన్ని ఏమైనా పెంచి వాళ్ళకు పర్సంటేజ్ మాకు మేము పెంచిన దాన్ని బట్టి మాకు పర్సంటేజ్ వస్తుంది.
మీరు చిక్స్ వచ్చిన ఎన్ని రోజుల తర్వాత చనిపోయినాయి ఇవి?
29 రోజులకి.
కంపెనీ వాళ్ళు ఏమైనా నష్టపరిహారం ఇస్తారా?
ఇంతవరకు కంపెనీ వాళ్ళు ఫోన్ కూడా అంటే రెస్పాన్స్ లేదు, ఫోన్ చేస్తే కూడా.
టోటల్ మీ బ్యాచ్ చనిపోయిన బ్యాచ్లో ఎన్ని పిల్లలు తెచ్చిండ్రు, ఎన్ని చనిపోయినాయి?
13 7,000 చిల్లర చచ్చిపోయినాయి. మిగిలిన ఒకరోజు లిఫ్టింగ్ చేసి తీసుకుపోయారు.
ఏందో ఏమో పోర్రి, నడుమ మనుషుల కట్నే వస్తున్నాయి, పక్షుల కట్నే వస్తున్నాయి, కోళ్ళకు జంతువులకు ఏ వీటికి వదిలిపెట్టకుండా ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏం రోగాలు కానీ బాగా ఇబ్బంది పెడుతున్నాయి పోన్రి. ఇక ఈ కోళ్ళకు వచ్చింది మరి ఏం మాయదారి రోగమో గాని ఇంకనైతే బయట వాళ్ళలేదు. ఇక బయటనైతే ఇది బర్డ్ ఫ్లూ అని బయట బాగా గుసగుసలు వినబడుతున్నాయి. ఈ కోళ్ళ సంగతి ముంగట ఏందో గాని చికెన్ తింటలకైతే బాగానే గుబులుంది పోన్రి.